హలో అండి, ఈ రెండు కళలు మా ఇంటి దగ్గర ఎప్పటి నుంచో మూలన పడి ఉంటున్నాయి. మిక్సీలు వచ్చిన తర్వాత వీటి వాడకం తగ్గిపోయింది కదా. కాకపోతే ఒక్కొక్కసారి వీటిలో అవసరం ఎక్కువగా ఉంటుంది. నిన్న చూసారు కదా ఎల్లుల్లిపాయలు నేను ఎలా దంచానో కలం లేక. ఇవి బాగా మట్టి పట్టేసి ఉండడం వల్ల కలం ఉండి కూడా లేనట్టయింది. అందుకే వీటిని శుభ్రం చేద్దామని తీసాను. ముందైతే కొబ్బరి పీచుతో బాగా తోమేశాను మట్టి అంతా పోయేలాగా. వీటిని కడిగిన తర్వాత డైరెక్ట్గా వాడుకోకూడదు, ఎందుకంటే దాంట్లో చాలా మట్టి ఉంది కదా, అదంతా మనం నూరే ఆటలకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి ముందుగా కూరగాయలు తుక్కేసి బాగా దంచేసాను. ఇలా దంచేసాక మెత్తగా పేస్ట్ అయింది కదా, దీంట్లో తీసి ఇంకొక కలంలో వేసాను. అదేంటంటే నూరుకునే కలం, ఇదేమో దంచుకునేది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మట్టి గిట్టి ఏమన్నా ఉంటే వాటికి పట్టేస్తుంది, కలం శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. నేను ఇంతకు ముందు రోల్ సీజనింగ్ చేసినప్పుడు కూడా ఇది మీకు చెప్పాను. బియ్యం కూడా వేసుకుని నూరుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా ఒక 2-3 సార్లు చేసేస్తే మట్టి అంతా పోతుంది. తర్వాత మనం మామూలుగా వాడేసుకోవచ్చు. తుక్కు తీసేసి కలం కడిగిన తర్వాత చూడండి డిఫరెన్స్ మీకు కనిపిస్తుందా? పైన మట్టి మట్టిగా ఉంది, నేను నూరిన చోట మట్టికి కొంచెం నల్లగా కనిపిస్తుంది. ఇలా ఇంకొక 2 సార్లు కనుక చేస్తే ఇంకా కలం మామూలు అయిపోతుంది. మీ ఇంట్లో కూడా పాత కలాలు ఏమైనా ఉంటే ఇలా ట్రై చేయండి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Bye, stay tuned.